కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గురించి మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేడు మనం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇది మన దేశంలో ఒక ప్రతిష్టాత్మక సాహిత్య పురస్కారం మరియు ఈసారి మన తెలుగు రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణ గారు ఈ అవార్డును గెలుచుకున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పరిచయం. ముందుగా ఈ అవార్డు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభమైన ఈ అవార్డు భారతీయ సాహిత్యాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఇచ్చేది. భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలతో పాటు ఇంగ్లీష్, రాజస్థానీ భాషలకి కూడా ఈ అవార్డు ఇచ్చేది. అంటే మొత్తం ఇరవై నాలుగు భాషల్లో. విజేతలకి జ్ఞాపక, శాలువా, ఇంకా లక్ష రూపాయల నగదును బహుమతిగా అందజేస్తారు. ఇది ఒక్క రచయితలనే కాదండి, సాహిత్యం మీద నమ్మకం ఉన్న అందరికీ కూడా పెద్ద ప్రేరణ. ఈ సంవత్సరం తెలుగుకి గౌరవం. ఇప్పుడు మన తెలుగువారు గర్వించాల్సిన విషయం ఏంటంటే పెనుగొండ లక్ష్మీనారాయణ గారు రాసిన దీపిక అభ్యుదయ వ్యాస సంపుటికి ఈ అవార్డు లభించింది. హిందీ కవయిత్రి గగన్ గిల్, ఆంగ్ల రచయిత్రి ఈస్టరిన్ కైర్లతో సహా ఇరవై ఒక్క మందికి వార్షిక కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు లభించాయి. ఇరవై ఒక్క భాషలో వచ్చిన నవలలు, చిన్న కథలు, కవిత్వాలు, వ్యాసాలు, నాటకాలతో సహా పలు సాహితీ రూపాలను పరిశీలించిన జ్యూరీ సభ్యులు విజేతలను ఎంపిక చేశారు. సాహితీ విమర్శనాత్మక రచనకుగాను పెనుగొండ లక్ష్మీనారాయణతో పాటు కన్నడ నుంచి కెవి నారాయణ, మరాఠీ నుంచి సుధీర్ రసల్ అవార్డులకు ఎంపికయ్యారు. కేంద్ర సాహిత్య అకాడమీకి ప్రత్యేకత. ఇంకా కేంద్ర సాహిత్య అకాడమీ నుంచి వచ్చే ఇతర అవార్డులు గురించి కూడా తెలుసుకుందాం. ఒకటి భాషా సమ్మాన్, ఇది భారతీయ భాషల అభివృద్ధికి కృషి చేసినవారికి. రెండు అనువాద బహుమతిన్, ఇది గొప్ప అనువాదాలకు. మూడు బాల సాహిత్య అవార్డు, ఇది పిల్లల సాహిత్యం రచయితలకి. నాలుగు యువ పురస్కారం, ఇది యువ రచయితల ప్రతిభను గుర్తించడానికి. ఇవి అందరికీ కూడా మరింత ప్రేరణను ఇస్తున్నాయి. ఈ వీడియోలో మనం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రత్యేకతల్ని, ఈసారి మన తెలుగు రచయితకి వచ్చిన గౌరవాన్ని చూసాం. మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన సమాచారంతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.